హాయ్ అండి, అక్షయ తృతీయ ఆఫర్లో గోల్డ్ కొన్నాను. ఈరోజు నాకు ఎంత మనీ సేవ్ అయింది, ఏం కొన్నానో చూద్దాం. పాపకు చిన్న ఇయర్ రింగ్స్ డైలీ యూజ్వి కొన్నాను. ఆఫర్లో కొనడానికి నార్మల్ డేస్లో కొనడానికి ఏం తేడా ఉంటుందో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తాను. ఇంకొకటి చెవి కమ్మలే కొన్నాను. ఇందులో ఓన్లీ గోల్డ్ వెయిట్ వేస్తారు, మిగిలిన స్టోన్స్ పర్ల్స్కి వాటి కాస్ట్ మాత్రమే వేస్తారు. అన్ని గోల్డ్ షాప్స్లో ఇలాగే వేస్తారు. ఒక చిన్న పెండెంట్ కొన్నాను. నేను కొన్న షాప్లో చిన్నది ఇది ఒక్కటే ఉంది, అదే తీసుకున్నాను. మ్యాచింగ్ లైవ్లో అయితే బాగానే సెట్ అయింది. ఈ పెండెంట్కి బీడ్స్ చైన్ ఒకటి తీసుకున్నాను. నార్మల్ గోల్డ్ చైన్కి కూడా వేసుకోవచ్చు. ఈ పెండెంట్ని పాపటి బిళ్ళలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత చంపస్వరాలు తీసుకున్నాను. ఇవన్నీ మ్యాచ్ అయ్యాయని తీసుకున్నాను. అసలు విషయానికి వద్దాం. వీటి కాస్ట్ ఎంత, ఆఫర్ అంటే ఎలా ఇస్తారు? తరుగు కూలీలు లేకుండా ఆఫర్ అని పెద్ద పెద్దగా పబ్లిసిటీ చేసి, బ్యానర్స్ వేసి, ఫుల్గా షాప్స్ డెకరేట్ చేసి మనల్ని ఆహ్వానించి ఇస్తారు. దానివల్ల మనకు ఎంతవరకు లాభమో చూద్దాం. చిన్న రింగ్స్ ఇవి. ఇందులో స్టోన్స్ ఏమీ లేవు, ఓన్లీ గోల్డ్ మాత్రమే. మామూలు రోజులలో వీటి ప్రైస్ ఎంత వేస్తారో ఫస్ట్ చూద్దాం. ఇందులో gold weight one point two one zero grams, wastage twenty five percent అంటే zero point three zero two grams, total weight one point five one two grams. మనకు మామూలుగా ornament twenty two carats price వేస్తారు. నేను కొన్న రోజు twenty two carat price one గ్రామ్కి nine thousand two hundred and fifty rupees. మామూలు రోజులో తరుగు కూలీ వేస్తారు. వన్ పాయింట్ టూ గ్రామ్స్కి జీరో పాయింట్ త్రీ గ్రామ్స్ తరుగు అన్నమాట. Ornament price one point five one two into nine thousand two hundred and fifty rupees అంటే పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు రూపాయలు పడింది. దానికి లేబర్ ఛార్జ్ సిక్స్ హండ్రెడ్. టోటల్గా మనకి పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు టోటల్ ప్రైస్. అదే విత్ ఆఫర్తో అయితే గోల్డ్ ఆర్నమెంట్ అయినా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ప్రైస్ వేస్తారు. మామూలుగా వేసే ట్వంటీ టూ క్యారెట్స్ ప్రైస్ అంటే వన్ గ్రామ్కి nine thousand two hundred and fifty rupees వేస్తారు మామూలుగా. కానీ ఈరోజు nine thousand eight hundred and eighty five rupees వేస్తారు. ఆఫర్లో తరుగు కూలీ ఉండదు, ఓన్లీ వెయిట్ మాత్రమే వేస్తారు. ఈ rings weight one point two one zero grams, one point two one zero into nine thousand eight hundred and eighty five rupees అంటే పదకొండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఈ రింగ్స్ కాస్టు. ఈరోజు నేను కొన్న కాస్ట్ పదకొండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. మామూలుగా అయితే పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు పడతాయి. మనకు లాభం ఎంత అంటే రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు ఈరోజు బెనిఫిట్ అక్షయ తృతీయ సందర్భంగా. నెక్స్ట్ చంపస్వరాలు, స్టోన్ వెయిట్ లేకుండా ఓన్లీ గోల్డ్ వెయిట్.
గోల్డ్ వెయిట్ వచ్చేసి five point nine one eight grams, five point nine one eight grams. Wastage వచ్చేసి సిక్స్టీన్ పర్సెంట్. సిక్స్టీన్ పర్సెంట్ అంటే zero point nine four six grams వస్తుంది. టోటల్ వెయిట్ ఎంత అవుతుంది అప్పుడు six point eight six four grams అవుతుంది. దానికి nine thousand two hundred and fifty rupees చెప్పాను కదా, ట్వంటీ టూ క్యారెట్స్ రేట్ వేస్తారు. అంటే ట్వంటీ టూ క్యారెట్స్ ప్రైస్ వచ్చేసి nine thousand two hundred and fifty rupees. So total cost ఎంత అవుతుంది? అరవై మూడు వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు అవుతుంది. దానికి స్టోన్ కాస్ట్ ఎనిమిది వందల రూపాయలు, అలాగే labour charge six hundred rupees. Total price eight sixty four thousand eight hundred and ninety two rupees. నార్మల్గా ఈరోజు ఆఫర్ లేకుండా కొంటే అంత పడుతుంది. విత్ ఆఫర్ అయితే gold weight five point nine one eight twenty four carats కాస్ట్తో తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయల కాస్ట్తో టోటల్ గోల్డ్ ప్రైస్ వచ్చేసి యాభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు వస్తుంది. దానికి స్టోన్ కాస్ట్ ఖచ్చితంగా వేస్తారు, అదే ఎనిమిది వందలు. టోటల్గా ఎనిమిది వందలు యాడ్ చేస్తే nine nine twelve nine fifty nine thousand two hundred and ninety nine అంటే యాభై తొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడింది. మామూలుగా అయితే అరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రెండు రూపాయలు అవుతుంది. కానీ మనకు ఆఫర్లో యాభై తొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిదికి వచ్చింది. డిఫరెన్స్ ఎంత అంటే ఐదు వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు. ఇయర్ రింగ్స్ సేమ్ ఇవి కూడా అలాగే. ఫస్ట్ ఆఫర్ లేకుండా చూద్దాం. అలా అయితే వీటికి స్టోన్ కాస్ట్, తరుగు, కూలీ ఉంటుంది. Gold weight two point eight three one grams, wastage eighteen percent. Eighteen percent అంటే దాదాపుగా zero point five zero nine grams పడుతుంది, అంటే హాఫ్ గ్రామ్ పడుతుంది. Total weight three point three four zero, twenty two carats కాస్ట్తో nine thousand two hundred and fifty రూపీస్తో మనం మల్టిప్లై చేసుకుంటే టోటల్గా కాస్ట్ ముప్పై వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు వితౌట్ స్టోన్ కాస్ట్తో వచ్చింది. మనం స్టోన్ కాస్ట్ యాడ్ చేస్తే స్టోన్ కాస్ట్ ఏడు వందల ముప్పై ఏడు రూపాయలు, labour cost eight hundred rupees. టోటల్గా twelve three four thirty two thousand four hundred and thirty two rupees total cost మనకు పడుతుంది వితౌట్ ఆఫర్ అయితే. అదే ఆఫర్తో అయితే గోల్డ్ వెయిట్ వచ్చేసి మనకు తెలిసిందే two point eight three one grams. దానికి twenty two twenty four carats cost వేస్తే nine thousand eight hundred and eighty five rupees పడుతుంది. ఆ విధంగా మనకు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు వస్తే దానికి స్టోన్ ఛార్జ్ మాత్రం వేస్తారు. స్టోన్ ఛార్జ్ ఏడు వందల ముప్పై ఏడు రూపాయలు. టోటల్గా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయి పడుతుంది. మనకు పైదానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఎంత వస్తుందంటే మూడు వేల ఏడు వందల పదకొండు రూపాయలు మనకు బెనిఫిట్. పెండెంట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి one point five three one grams, wastage percentage sixteen percent wastage అంటే zero point two five four grams wastage అనమాట. ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ప్రైస్తో one point seven eight one into nine thousand two hundred and fifty rupees అంటే పదహారు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు. Stone cost four hundred, labour cost six hundred, టోటల్గా పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఈ పెండెంట్ ఆఫర్ లేకుండా కాస్ట్. అదే విత్ ఆఫర్తో అయితే gold weight one point five three one into twenty four carats cost nine thousand eight hundred and eighty five, టోటల్గా fifteen thousand one thirty four అవుతుంది. స్టోన్ ప్రైస్ వేస్తే four hundred, fifteen thousand five hundred and thirty four rupees మనకు ఆఫర్లో వస్తుంది. అంటే డిఫరెన్స్ ఎంత అంటే నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్. బేరం చేసే వాళ్లకు నేను చెప్పిన కాస్టుకు డిఫరెన్స్ రావచ్చు. గోల్డ్ అనేది ఒక అద్భుతమైన మెటల్. దాన్ని ఆభరణంగా వాడడం చాలా మంచిది. ఆభరణంగా చూడకుండా వచ్చే తరాలకు investment గా చూసే వాళ్ళు ఉండడం వలననే ఈరోజు గోల్డ్ అందరికీ అందుబాటులో లేని పరిస్థితి వచ్చింది. సామాన్యులు కొనడం చాలా కష్టంగా మారింది. మనకు ఈరోజు వచ్చిన బెనిఫిట్ పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. Thank you for watching.